హలో ఫ్రెండ్స్, ఇది మన అరండల్పేటలోని సామ్సంగ్ షోరూమ్. ఇక్కడైతే debit card off debit card మీద ఈఎంఐ ఆఫర్ ఉందని చెప్పి విన్నాను. సో ఒకసారి స్టోర్ని విజిట్ చేద్దామని చెప్పని వచ్చాను. ఒకసారి లోపలికి వెళ్దాం పదండి. హలో బ్రో, మీ దగ్గర డెబిట్ కార్డులో ఈఎంఐ ఉందని నాకు నిజమేనా అది?
ఉంది సార్.
ఒకసారి నా కార్డు ఇస్తాను, చెక్ చేస్తారా?
చెక్ చేస్తాను, రండి.
Okay sir.
కూర్చో.
Okay.
A few moments later.
Thirty వచ్చింది.
Okay, S twenty five ultra ఉంది కదండి మీ దగ్గర?
అవును సార్.
ఓకే, ఒకసారి చూపించు. Thank you sir, product వచ్చినందుకు హ్యాపీగా అయితే ఉంది. బిల్లింగ్ చేస్తారా సార్?
చేస్తాను.
खत्म, bye bye, tata, Good bye,
Thank you sir.
Thank you అండి.
गया.